ఓం నమః శివాయ. కార్తీక పురాణము 6వ అధ్యాయము ప్రారంభం. ఈ కార్తీక పురాణాన్ని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరిస్తున్నారు కదా. అయితే ఇప్పటి వరకు 5వ అధ్యాయాలు కంప్లీట్ అయ్యాయి. ఇది 6వ అధ్యాయం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో నెల రోజులు కూడా ఏ మానవులైనా సరే పరమేశ్వరుణ్ణి, మహావిష్ణువుని పంచామృతాలతోనూ కస్తూరి కలిపిన మంచి గంధం నీటితోనూ అభిషేకం చేసి భక్తిగా పూజిస్తే అటువంటి వారికి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం దక్కుతుంది. అలాగే ఎవరైనా సరే కార్తీక మాసం అంతా కూడా దేవాలయంలో దీపారాధన చేసిన వాళ్ళకి కైలాస ప్రాప్తి లభిస్తుంది. ఇంకా దీపారాధనతో పాటు దీపదానం చేయడం వలన చాలా పుణ్యం కలుగుతుంది. దీపదానం చేసేవారు శుభ్రమైన పత్తిని తెచ్చి తానే స్వయంగా ఆ పత్తిని శుభ్రపరిచి వత్తులు చేసి వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిదం చేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించాలి. ఆ దీపాన్ని ప్రమిదతో పాటు బ్రాహ్మణులకి దానం ఇవ్వాలి. దీపదానం చేసినప్పుడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకి దక్షిణ ఇవ్వాలి. కార్తీక మాసం ప్రతిరోజు కూడా ఇలా దీపదానం చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేసి బంగారంతో వత్తును చేసి ఆవు నెయ్యి నిండుగా పోసి ఇంతకుముందు చెప్పినట్టుగా పిండి ప్రమిదలో దీపం వెలిగించి బ్రాహ్మణులకు దానం ఇవ్వచ్చును. మీకు కలిగినట్లయితే 10 మంది బ్రాహ్మణులకి పిలిచి భోజనం కూడా పెట్టవచ్చును. ఇలాగ దీపదానం చేసినప్పుడు ఒక శ్లోకాన్ని చదువుకుంటే చాలా మంచిది. సర్వజ్ఞాన ప్రదం దివ్యం సర్వసంపత్పు కావహం దీపదానం ప్రదస్యామి శాంతిరస్తు సదా మమ. ఈ శ్లోకం చెప్తూ దీపదానం చెయ్యాలి. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, అన్ని విధాలుగా జ్ఞానం కలిగించింది, సిరి సంపదల్ని ఇచ్చేది అయినటువంటి ఈ దీపదానాన్ని నేను చేస్తున్నాను కనుక ఓ పరమేశ్వర, నాకు శాంతి కలుగుగాక అని ఆ దేవుడిని ప్రార్థించినట్లనమాట. ఈ విధంగా శ్లోకం చెప్పుకొని దీపదానం చేయాలి. తరువాత మీకు తోచిన విధంగా బ్రాహ్మణునికి దక్షిణ సమర్పించుకోవాలి. శక్తి లేని వారు మీకు తోచినంతైనా పర్వాలేదు, తాంబూలంతో పాటు దక్షిణ ఇవ్వాలి. స్త్రీలైనా పురుషులైనా ఏ ఒక్కరైనా సరే వారికి సిరి సంపదలు కలిగి విద్యాభివృద్ధులు, ఆయురారోగ్యాలు కలిగి సుఖంగా ఉంటారు. దీని గురించి కూడా ఒక కథ ఉంది, దానిని నీకు చెప్తాను వినమని చెప్పి వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్తారన్నమాట. ఇక్కడ కార్తీక పురాణం మొత్తము కూడా జనక మహారాజుకి వశిష్ఠ మహర్షి వివరిస్తున్నదే.
పూర్వకాలంలో ద్రావిడ దేశంలో ఒక ఊర్లో ఒక స్త్రీ ఉండేది. ఆమెకు పెళ్ళయ్యి కొద్ది కాలానికే ఆమె భర్త చనిపోతారు. అయితే ఆవిడకి సంతానం కానీ బంధువులు కానీ ఎవరూ లేరు. అందువలన ఆమె ఆ ఊర్లో ఉండే వాళ్ళ ఇళ్లలో పాచి పని చేసుకుంటూ జీవితాన్ని గడిపేది. అయితే పాసి పని చేయడానికి వెళ్ళిన దగ్గరంతా కూడా వాళ్ళు ఏదైనా భోజనం పెడితే అక్కడే భోజనం చేసేసేది. అంతేకాకుండా వారికి సంతోషం కొలిది ఏదైనా వస్తువులైనా సరే ఈవిడికి ఇస్తే ఆ వస్తువులన్నీ మళ్ళీ వేరే వాళ్ళకి డబ్బులకు అమ్ముకొని ఆ డబ్బుల్ని ఇతరులకి వడ్డీకి ఇచ్చేది. కొంతమంది దొంగలు ఇతరుల ఇంట్లో దోసుకొని తెచ్చిన వస్తువుల్ని ఈవిడ తక్కువ ధరకే కొని అవి కూడా వేరే వాళ్ళకి అమ్మి ఆ డబ్బుల్ని కూడా అలా కూడబెట్టుకుని ఉండేది. ఈ విధంగా ఆవిడ దాచుకున్న డబ్బంతా కూడా వడ్డీలకి ఇస్తూ పైగా శ్రీమంతుల ఇంట్లలో దాసి పని చేస్తూ ఉండేది. అంటే ధనవంతుల ఇండ్లలో దాసి పని చేస్తూ తీయని మాటలతో వాళ్ళ దగ్గర మంచిగా నడుచుకొని ఎంతో కొంత సంపాదించేది. అంతే తప్ప ఏ రోజు కూడా ఆ దీపారాధన చేయడం కానీ, దేవుడిని స్మృతించడం కానీ, ఉపవాసం కానీ, యజ్ఞాలు కానీ, యాగాలు కానీ ఏవీ చేసేది కాదు. తీర్థయాత్రలకు అసలే వెళ్ళేది కాదు. పైగా భిక్షకు ఎవరు వచ్చినా సరే పిడికెడు బియ్యమైనా భిక్ష పెట్టేది కాదు. ఆవిడ తినేది కాదు, భిక్షగాడికి కూడా పిడికెడు బియ్యం భిక్ష పెట్టేది కాదు. అలాగ కొంతకాలం గడిచిన తర్వాత ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగనాయకుల్ని సేవించడానికని బయలుదేరతారన్నమాట. మార్గమధ్యంలో ఈ స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఉండే గ్రామానికి వచ్చి ఆ రోజు అక్కడే ఒక సత్రంలో ఆ రాత్రి బస చేస్తారు. అతడు ఆ రాత్రి బస చేస్తారు కదా, ఆ గ్రామంలో మంచి చెడ్లవన్నీ కూడా ఇతరుల ద్వారా తెలుసుకుంటాడు. అలా తెలుసుకునేటప్పుడు ఈ పిసినారి స్త్రీ ఎవరైతే ఉన్నారో, డబ్బులు కూడబెట్టి దాచుకున్న ఆవిడ ఎవరైతే ఉన్నారో ఈవిడ గురించి కూడా తెలుసుకుంటారు. తెలుసుకొని ఈవిడికి ఎలాగైనా హితబోధ చెయ్యాలి అని చెప్పి ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మ, నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అది మీకు కోపం వచ్చినా సరే నేను చెప్పిన మాటలైతే ఆలకించండి అని ఆ బ్రాహ్మణుడు ఆవిడతో చెప్తారు. మనం ఏవైతే శరీరాలు శాశ్వతం అని అనుకుంటున్నామో అవి ఎప్పటికీ శాశ్వతం కాదు. ఈ జీవితం నీటి బుడగ వంటిది. ఏ క్షణంలో మృత్యువు వచ్చి మనల్ని తీసుకెళ్ళిపోతుందో ఎవరమూ చెప్పలేము. అందువల్ల ఈ శరీరమే శాశ్వతమని భ్రమించి ప్రతి మానవుడు కూడా భావిస్తున్నాడు. ఈ శరీరం నుంచి జీవం వెళ్ళిపోయిన తర్వాత మన చర్మము, మాంసము కుళ్ళి దుర్వాసన వచ్చి అసహ్యంగా తయారవుతాయి. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిజమని నమ్మి ధనమును సంపాదిస్తూ నీవు తినక ఇతరులకి పెట్టక అజ్ఞానంతో కూడిన పనులు చేస్తున్నావు.
తల్లి, నేను చెప్పేది నువ్వు బాగా ఆలోచించుకో. అగ్నిని చూసి మిడత పురుగు వచ్చి దాన్ని తినేద్దామని భ్రమపడుతుంది. దగ్గరకు వెళ్ళి ఆ అగ్నికే ఆ మిడత పురుగు దగ్ధమైపోతుంది. అలాగే మానవుడు కూడా ఈ శరీరము, ఈ తనువు శాశ్వతమని నమ్మి చేయకూడని పనులన్నీ చేస్తున్నారు. కావున ఇక నుంచైనా నీవు నా మాటలు విని ఇతరులకి నీకు తగినంత సాయం చేసి ఆ భగవంతుడిని స్మరిస్తూ జీవనం గడుపు అని ఆ బ్రాహ్మణుడు ఆ స్త్రీకి బోధిస్తాడు. ప్రతిదినము కూడా నువ్వు నారాయణుని స్మరించి వ్రతములు చేసి మోక్షాన్ని పొంది నువ్వు చేసిన పాపాలలో కొంత అయినను తగ్గించుకోవచ్చు. పైగా ఈ వచ్చేది కార్తీక మాసం కాబట్టి నువ్వు ప్రాతకాలమే లేచి నదిలో స్నానం చేసి వచ్చి పూజ చేసుకొని దాన ధర్మాలు చేసి బ్రాహ్మణులకు కూడా నీకు తోచినట్టుగా భోజనం పెట్టు. వచ్చే జన్మలోనైనా నువ్వు పుణ్యవతిగా సకల సౌభాగ్యాలని అనుభవిస్తావు అని ఆ బ్రాహ్మణుడు ఆ స్త్రీతో చెప్తున్నాడు. అయితే ఆ స్త్రీ ఈ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విని తను కూడా మనసును మార్చుకొని ఆనాటి నుండి కూడా దాన ధర్మాలు చేస్తుంది. కార్తీక మాస వ్రతం కూడా ఆచరిస్తుంది. ఆమె ఈ బ్రాహ్మణుని చూసి, ఆహా, నా పాలిటి దేవుడే ఇలా వచ్చి నాకు ఉపదేశం చేశాడని భావించి ఇంకా అక్కడి నుంచి భగవన్నామ స్మరణలను, భగవంతుని పూజించడంలోనే ఆమె దాన ధర్మాలు కూడా బాగా చేస్తుందన్నమాట. కావున ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసం వ్రతం చేయడంలో అంత మహత్యం ఉంటుందని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి చెప్పాను. ఇది కార్తీక పురాణము 6వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.